లతనా
సార్, దీనికంటే ఇది ఇంకా మంచిది.
ఏది లేదా కాంతమ్మ ఓ భువన్ ఇంటి ముందర దాకా వస్తాడు. నేను హైదరాబాద్ ఉంటే ఓ పోలేదు పోలే.
ఇది కొత్త రోడ్డు సార్.
ఆడ మూడు కొంచెం పెద్దగా అయిపోయింది. మనకు రోడ్డుకి ఇరుతోటి ఎత్తురా పార్టీ ఫరక్ ఉందా?
డ్రైనేజ్ కూడా మూసేసారు.
నమస్తే అందరికి. ఊర్లే గుడి ప్రతిష్ఠ అడిగి చక్క రేపు వచ్చిన వచ్చేది కాదు కానీ రాజు పోయాను. నమస్తే. గుళ్ళే మహాలక్ష్మమ్మ గుడి. అదే కాదు. అందరు తిన్నారా? ఎవరు తినలే? చెప్తే ఎట్లా? కొద్దిగా చేస్తున్నాం చేస్తున్నాం.
ఇవాళ చేస్తారు ట్రాఫిక్ ఎస్ఐ గారు. కొంచెం ఇంకా జరుపుతారు, కొంచెం కొంచెం మళ్ళీ కొంచెం కొంచెం జరపాలి, ఒకటిసారి జరపలేదు.
ఏం చేసినా జర మెల్లమెల్లగా చేయాలి. ఇప్పుడు గడియారం
Madam side.
Rama రస్తా గ్లౌజ్ లేదా అండి? గ్లౌజ్ లేదా? గ్లౌజు.
ఇవి మనం తడిచితే ఈ డస్ట్బిన్లు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత మనం ఏం చేస్తున్నాం అంటే కొంచెం మంది వాడిండ్రు, కొంచెం మంది పప్పుల ఉప్పులకు ఉపయోగించుకున్నారు. చాలా మట్టుకైతే వాడిండ్రు. ఇది ఏంటిదంటే ఇది తడి చెత్తకు ఇచ్చారు, గ్రీన్ కలర్ తడి చెత్త, ఇదేమో పొడి చెత్తకి ఇచ్చారు. దీంట్లో మనం ఏం చేస్తున్నాం అంటే చాలా మట్టుకు మనమైతే కలిపే ఇస్తున్నాము. ఇప్పుడు దయచేసి ప్లీజ్ కలిపివ్వకుండా వేరు చేసి ఇవ్వాలి. తడి చెత్త ఏంటిది, మనకు కూరగాయలు అంటే వంట ఇంటి నుండి వచ్చేటి మొత్తం తడి చెత్త. ఇవేంటి కూరగాయల ముక్కలు, మనకు ఇంకా తడి అన్నం ఏం చేస్తున్నారు అంటే అందరు తీసుకెళ్ళి మొత్తం మూట కట్టి కవర్లు కట్టి మోర్లనన్ను వేస్తుర్రు, లేకుంటే అట్లనే అద్దేసి కల్పిస్తుర్రు. అట్లా ఇవ్వకుండా వేరు వేరు చేసి ఇవ్వండి, తీసుకురమ్మని డబ్బులో వేయండి. ఇంకోటి రెడ్ కలర్ కూడా వేయాలి, అది వేస్ట్ హానికరమైన చెత్త, అది కూడా వేరు చేసి ఇవ్వండి.
హానికరమైన ఏదైతే వస్తుందంటే మనకు గాజు ముక్కలు, ఇంజెక్షన్స్, నిడిల్స్ ఇవన్నీ హానికరమైన చెత్త కిందకి వస్తాయి. మనకు ఎప్పుడో ఒకసారి వస్తుంది హానికరమైన చెత్త అనేది, ఎప్పుడు ఉండదు. ఆ హానికరమైన చెత్త పొడి చెత్త రెండింటిలో కలిపి వేస్తే ఆ పశువులు తిన్నా కానీ మన శానిటేషన్ వాళ్ళు ఏరినా కానీ వాళ్ళ చేతులకు గాజు ముక్కలు ఇవి పుచ్చుకోవడం జరుగుతుంది. అద్దం ముక్కలు కానీ గాజు ముక్కలు కానీ మన ఇంజెక్షన్ నిడిల్స్ కానీ వేయించుకున్నప్పుడు అవి హానికరమైన చెత్త కిందకి వస్తాయి. కాబట్టి ఆ వీటిని వేరే డబ్బాలు వేయకుండా కానీ వేరే ఒక కవర్లో కట్టైనా మన చెత్త వాళ్ళకు మన శానిటేషన్ వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని వాళ్ళకు ప్రత్యేకంగా అందించేది చర్యలు తీసుకోగలరు ఖచ్చితంగా. మనము మహిళలము ఎవరమైతే ఉన్నామో మన ప్రతి ఇంటి నుంచి మన ఇల్లు బాగు చేసుకోవాలి అనేది మన నుంచే ప్రారంభం అవుతుంది. మనము ఫస్ట్ మన ఇంటిలో ఉన్న ఐటమ్ ఏదైతే ఉందో తడి చెత్త తడి చెత్తకి, పొడి చెత్త పొడి చెత్తకి దయచేసి అందరూ అందించగలరు.
ఇక అట్లా తక్కువ ఉంటాయా? ఇక అది నిరంతరం ఉంటుంది. కమిషనర్
మీరు ఫస్ట్, మీ తర్వాత.
అందరు తీసుకో. అయితే మనం ఈ రోడ్డు పెట్టి మళ్ళీ వాళ్ళ నాకు చెప్పాలి, ఫోన్ చేసి 17, 18 ఉన్నావా? దిగరా. ఇది వాళ్ళు ఉన్నారు కదా.
మధ్యాహ్నం
పెడతావా?
పూజా కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు సంజయ్ కుమార్ సార్ గారికి, ఎమ్మెల్యే గారికి, మాజీ చైర్పర్సన్ జ్యోతి లక్ష్మణ్ గారికి, గిరినాగభూషణ్ సార్ గారికి, మనుషులకు, మీడియా మిత్రులకు, మహిళా అక్క చెల్లెళ్లకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, సార్ ఇది 2003లో సార్ ఇది బీట్ రోడ్ వేసిర్రు. గత 22 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఈ రోడ్ వేయలేదు సార్. మీ హయాంలో ఇప్పుడు సార్ ఇది 25 లక్షలతో వేస్తున్నాం సార్. మా వార్డు ప్రజలందరూ సార్ తరఫున కృతజ్ఞత సార్. ఇది మా గుండెకాయ లెక్క సార్, ఇది మా వార్డుకి రోడ్డు సార్. దాదాపు రోజు ఒక 200-300 కార్లు విద్యానగర్లో సార్. ఇది 2వ వార్డు, 17వ వార్డు, 18 అన్ని వార్డులు కలిపి ఉండే పెద్ద రోడ్డు సార్ ఇది. ఈ ఇట్టి దానికి మీరు డబ్బులు కేటాయించినందుకు సార్ మా వార్డు విద్యానగర్ ప్రజల తరఫున సార్ కృతజ్ఞతలు చెప్తున్నాం సార్.
సార్. మా వార్డుకి ఇప్పటివరకు 78 డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి సార్. దాదాపు ఇప్పటివరకు 50 మంది డబుల్ బెడ్రూమ్ల వరకు వెళ్ళి వాళ్ళు అక్కడ ఉంటున్నారు సార్. దాదాపు ఈ మధ్యలో ఈ 15 రోజులలో సార్ 150 మంది వరకు రేషన్ కార్డులు తీసుకున్నారు సార్. ఇప్పించినాం సార్ మేమే దగ్గరుండి సార్. ఇంకా ఈ రోజు వరకు రోడ్లు దాదాపు 1,50,00,000 అయిపోయింది సార్. దీంతో 1,70,00,000 అవుతుంది సార్. ఇంకా 32 లక్షలు ప్రాసెస్లో ఉంది సార్. ఈ 1 మంత్ లోపల ఆ 32 లక్షలు కూడా చేస్తాం సార్. మీ సహాయ సహకారాలతోనే అభివృద్ధి జరుగుతుంది సార్ మా రెండో వార్డు సార్. మీకు ఎల్లప్పుడూ మేము రుణపడి ఉంటాం సార్ మా రెండో వార్డు ప్రజలందరం సార్. గతంలో ఎన్నడూ చేయని విధంగా మా రెండో వార్డు అభివృద్ధి చెందింది సార్. ఇప్పుడు
వార్డుకి సంబంధించిన మరి భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసిన MLA సంజయ్ అన్న గారికి, అలాగే మాజీ చైర్మన్ గారికి, కమిషనర్ గారికి, మరి వార్డు లతా జగన్ గారికి, మిగతా కౌన్సిలర్స్ అందరికీ, మరి ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, మరి వార్డుకి సంబంధించిన అక్క చెల్లెళ్ళందరికీ, మీడియా మిత్రులకి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సంజయ్ అన్న అంటే అభివృద్ధి అని అంటూ ఉంటే ప్రతి ఒక్కరు రోజు ఇదే మాట చెప్తూ ఉంటారు ఏంది అని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఆయన గెలిచిన ఈ 5 సంవత్సరాల నుంచి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు గెలిచిన ఈ సంవత్సరంన్నర నుండి ప్రతిరోజు ఒక డెవలప్మెంట్ కార్యక్రమాన్ని తీసుకొని దాన్ని ముందడికి వెళ్ళడం జరుగుతుంది. ఏదో కొబ్బరికాయలు కొట్టి వదిలేయడం కాకుండా మళ్ళీ ఆ రోడ్ అవుతుందా లేదా, అక్కడ అభివృద్ధి కార్యక్రమం జరుగుతుందా లేదా, మా కాంట్రాక్టర్స్ చేస్తున్నారా లేదా, మా కౌన్సిలర్స్ పట్టించుకుంటున్నారా లేదా, మా చైర్మన్ అమ్మ చూసుకుంటుందా లేదా అనేది ప్రతిరోజు మమ్మల్ని అప్డేట్లో ఉంచుకుంటూ మరి దాన్ని ముందుకు తీసుకెళ్తూ ప్రతి వార్డుకి అసలు ఆయనకు రావాల్సిన అవసరం లేకపోయినా కూడా ప్రతి వార్డుకి వెళ్ళి మరి ఇది నాదే, నేనే ఒక ఉండి దగ్గరుండి చూసుకుంటే ఖచ్చితంగా ఇది పని జరుగుతుందనే ఆలోచనతోని ముందుకెళ్తున్నారు. ముందుకెళ్ళి మమ్మల్ని కూడా ఎంతగానో ప్రోత్సహిస్తున్న సంజయ్ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అట్లాగే ప్రతి ఒక్క కౌన్సిలర్కి ఒక మాట చెప్పడం జరిగింది సంజయ్ అన్న, గతంలో కంటే కూడా మీరు అందరికంటే ఎక్కువ అభివృద్ధి చేస్తారు నేను వచ్చిన తర్వాత అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి దాని ప్రకారమే 5 సంవత్సరాల నుంచి మేము అందరం చూసుకుంటే ఖచ్చితంగా ప్రతి వార్డుకి సంబంధించి గతంలో కంటే కూడా ఒక ఎక్కువ 10% చెప్పుకోవచ్చు, 80% కూడా చెప్పుకునేంతగా ఎక్కువ డెవలప్మెంట్ అయింది. ఖచ్చితంగా ఇది ఒక పెద్ద వార్డు కాబట్టి దీనికి ఇప్పటికే 2 కోట్ల వరకు డెవలప్మెంట్ అయిపోయింది. ఇంకా కూడా 30-40 లక్షల డెవలప్మెంట్ చేసేది ఉంది. మేము కౌన్సిల్లో లేకపోయినా మా కౌన్సిల్ అయిపోయిన తర్వాత కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అది సంజయ్ అన్న కాబట్టి మరి ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి, ప్రభుత్వంతో కలిసి పనిచేయడం. ఎందుకంటే ప్రతి ఒక్క ఓటరు నమ్మి ఓటేసినందుకు మరి వాళ్ళకి అన్యాయం చేయకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు మరి ప్రభుత్వంతో కలిసి పనిచేయాలి. ఇది ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటే
మంది ఇక్కడ ప్రజలకు తెలుసు, నేను తప్పక అభివృద్ధి చేస్తాం, మా చెల్లెని గెలిపింది అని చెప్పి వాడకట్ల తిరిగినాం. పక్క వాడకట్ల చెల్లెని గెలిపిమని అక్కడ తిరిగినాం. తర్వాత చాలా సందర్భాల్లో చెప్పినాం, అంతకుముందు కౌన్సిలర్ల కంటే డబల్ నిధులు తెచ్చి వీళ్ళ చేతులలో పెడతా అని చెప్పినాం. డబల్ కాదు, మీరు 4 అంతలో 6 అంతలో 8 అంతలో మీరే లెక్కలు పెట్టుకోవాలి కూర్చొని. మా జగన్ చెప్తాడు లెక్కలు. అన్ని పనులు చేసినా ఇంకా కొన్ని మిగులుతాయి. ఎందుకంటే ఇది వాస్తవానికి ఒకప్పుడు చాలా ధనికులున్న వాడు, రైతుల వాడు, కొందరు పేదవాళ్ళు. అందరు ఇప్పుడు కార్లు కొనుక్కున్నారు కానీ కార్లు పోయేటట్టు సందులు.
ఇక లేక అందరు ఇప్పుడు మళ్ళీ గటు హౌసింగ్ బోర్డు కాలనీ దిక్కుపడుతున్నారు. మా రాయసం గౌడ్ గారు మా గ్రామస్తుడే, మాజీ మంత్రి ఉన్నప్పుడు, ఇండ్ల మంత్రి ఉన్నప్పుడు వాడు హౌసింగ్ బోర్డు ఎత్తి ఇప్పుడు రోడ్లు పెద్ద ఉన్నారే, బంజారా హైదరాబాద్ లెక్క ఉన్నాయని ఈడ అమ్ముకుంటే ఆడిపోతున్నారు. అంటే రోడ్లు ఏడ పెద్దగుంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది. గడియారం కాడ ట్రాన్స్పోర్ట్ ఉంది కదా, మా ఇల్లు ఎరికే, నా బాగానే మంది కొద్దిగా ఎరికే ఆ మూల మీరు రోడ్డు పెద్దగా ఉండుంటే మా దుకాణాలు ఇంకా కిరాయిపోతుంది, లేకపోతే ఒకనే పోవు మూలకే వాడు పెద్ద ఉన్నప్పటికీ ట్రాన్స్పోర్ట్ లారీలు వస్తాయి.
అది పెద్ద కూడా పడికనే పోతుండే. ఆవు లారీ
అంటే చెప్పేది ఏంటంటే కొత్త కట్టుకునేటోళ్ళు జర ఇంకా కట్టి కట్టురు.
రోడ్ ఎంత విస్తీర్ణం ఉంటే అంత
ఇక కొన్ని విషయాలు ఇప్పుడు మా చైర్మన్ గారు అందరూ కూడా చెప్పారు, ఇప్పుడు చూపెడతారు పరిశుభ్రత మీద. ఇక ఆ సబ్జెక్ట్ నేను పోదలుచుకోలేదు. మరి ఈ రకంగా నాతో అయినంతగా భేషజాల పోకుండా చెలిగల రోడ్డు కూడా అట్లనే పెద్దగా చేసినాం. మనం ఇంకా ముందు ముందు చేద్దామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి కొద్దిగా లేట్ అయింది, అందరూ కూడా అన్యదా భావించవద్దు. ఎందుకంటే చెప్పిన గుడి పూజ ఉండింది, అందరు టిఫిన్ చేసి ఉంటే బాగుండేది. మరి అందరూ ఆగినందుకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ ఆశీర్వాదం, మీ సహకారం, వచ్చిన వాళ్ళు 10 మందికి కూడా మేము చెప్పిన విషయాలను నిజాలే మాట్లాడినాం తప్ప వేరే లేదు. ఖచ్చితంగా అభివృద్ధి అంటే ఏదో వేసినాం పోయినాం కాదు. మీరే చూసిండ్రు పాత రోడ్లకు కొత్త చేసిన రోడ్డు ఎట్లున్నది అనేది అద్దం లెక్కున్నది. ఒకటో వాడికెళ్ళి అనిల్ అక్కడ ఉండే మా కౌన్సిలర్, ఆడికెళ్ళి అనిల్కి వెళ్ళి జగన్ దానికి వచ్చిండే రాజరాజేశ్వర స్కూల్ ముందు అంతే కదా, అద్దం లెక్క వేసినాం రోడ్లు. ఇక్కడ కూడా అదే నాణ్యత మెయింటైన్ చేస్తారని మా ఇంజనీరింగ్ అధికారులకు కోరుతా ఉన్నా. మంచిగా రోడ్ వేసి మళ్ళా 20 ఏళ్ళు ఆగేటట్టు కూడా ఉండాలి. ఆ రకంగా మనం నిరంతరం చేద్దాం. ప్రజల సహకారం మాత్రం కొత్త ఇల్లు కట్టుకునేటప్పుడు ఖచ్చితంగా 5 నుంచి 10 ఫీట్లు వెనుక జరిపి కట్టుకోవాలి. విలువైన భూములే. గడియారం కాడ మా ఇంటిది కూడా మా ఇంకా మహేష్ ఉన్నాడు, ఆయన కెరికే అత్యంత విలువైన భూమి మెయిన్ రోడ్డు మీద మా నాన్న వెనక జరిగి కట్టాడు. కావాలంటే పోయి చూడండి, వేరే వాళ్ళు ముందు మమ్మల్ని వాళ్ళు ఏమన్నా అందురా, మా నాన్న వెనక జరిగి కట్టాడు. విన్నారా? మా నాన్నంత గొప్పని కాదు లేడు కానీ విన్నారా, పద్ధతిగా చేసాం.
పద్ధతి అని పద్ధతి అనుకోవడం ఇంకా మంచి పద్ధతి.
ఇక్కడ కూడా కొత్త కట్టేటోళ్ళు ఒక్క 5 ఫీట్లు వెనక జరుపుకుంటే మనకు, ఎందుకంటే కార్లు పోతున్నాయి, లారీలు పోతున్నాయి, జనాభా పెరుగుతున్నది, ఖాళీ జాగాలు, ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. ఇది నేను చెప్పేది ఒక విద్యానగర్ వాళ్ళని ఉద్దేశించి కాదు, మా మీడియా మిత్రుల ద్వారా పట్టణ ప్రజలందరికీ కూడా తెలవాలి. అభివృద్ధితో పాటు పరిశుభ్రత, దాంతో పాటుగా మౌలిక వసతులు పెంచుకుంటూ ప్లానింగ్ కూడా ఉండాలి. అభివృద్ధితో పాటు మనం ప్లానింగ్ కూడా ఉండాలి, ఒక్కటే కాదు. కాబట్టి ఈ రంగంలో యువ మున్సిపల్ కమిషనర్ గారు, యువ టౌన్ ప్లానింగ్ అధికారులు, యువ ఇంజనీర్లు ఉన్నారు. యువ జగిత్యాల నియోజకవర్గ ప్రజలు నాపై నమ్మకం ఉంచి పక్క నియోజకవర్గాల్లో నేను గతంలో ఉన్న ప్రభుత్వంతో ఉన్న వాళ్ళని చాలా చోట్ల ఓడించాను. ఇక్కడ మీరు నన్ను గెలిపించారు. గెలిపించిన సందర్భంలో ఎందుకు గెలిపించారు? మీరందరూ కూడా నేను ఎలక్షన్ల ముందు వస్తే ఆదరించారు. ఓట్లకు వచ్చినప్పుడు ప్రశ్నిస్తారు, పలు మాటలు అంటారు. నన్ను ఎవ్వరు కూడా అనలేదు. చాలామంది మీరు అందరూ దీవించారు, మళ్ళీ గెలిచి రావాలని గెలిపించారు. మరి గెలిపించినప్పుడు ప్రభుత్వం పోయింది. నా బాధ్యత గత ప్రభుత్వాన్ని విమర్శించడం, ఇప్పుడు వచ్చిన సర్కారుని విమర్శిస్తే నాకు వచ్చేదే ఉన్నది? దానికి బదులు దవాఖానలో కూర్చుంటే డబ్బులు వస్తాయి, ఏం లేదు, అస్తవ్యస్తం. ఇవాళ దాన్ని రెగ్యులరైజ్ చేసినాం, పర్మిషన్లు వస్తున్నాయి, ఇంటికి లోన్ వస్తుంది. టెంట్ వేసి మా నవీన్ ఆధ్వర్యంలో అక్కడ పెద్దలు నాకు ఇంత బొట్టు పెట్టి ఇట్లనే సన్మానం చేసి మరీ పంపారు, గెలిపించుకున్నారు. మరి ఆ బాధ్యత ఇది అయినాక రేపు మళ్ళీ అక్కడ కూడా 12 లక్షల రోడ్డు ఉన్నది రామాలయం ముందట. నిరంతరం అభివృద్ధి చేస్తూ ఉంటాం మున్ముందు. మరి ఇప్పుడు నేను ఒక్కనే మిగిలిన, నా తోటి తమ్ముళ్ళు చెల్లెళ్ళు అందరూ టైం అయిపోయింది, మీరు నన్ను గెలిపించారు. కొత్త ప్రభుత్వం వచ్చింది, నాతోటి ఉండేవాళ్ళను నేను వచ్చి చెప్తా, కొద్దిగా దయచేసి మళ్ళా గెలిపియాలి. ఈ ప్రాంతంకైతే ఖచ్చితంగా మహిళ అయితే చెల్లె, మొగలు అయితే మా జగనే ఉంటాడు. మరి తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదించాలి. నిరంతరం మీకోసం పనిచేస్తున్నారు. అంతకుముందు 20-30 లక్షల పనులు కాలే, 2 కోట్ల రూపాయలు గుంజుకొచ్చాడు ఆయన. నా తలకాయ తింటే నేను పోయి హైదరాబాద్లో దండం పెట్టో బదిలాడో తలకాయ తినో నిధులు తీసుకొస్తా ఉన్నాం. ఖచ్చితంగా ధైర్యంగా గర్వంగా చెప్తా ఉన్నాం, జగిత్యాల నియోజకవర్గంలో మన తర్వాత ఉండే పక్క మున్సిపాలిటీల కంటే ఎక్కువ ఇండ్లు తెచ్చినాం, ఎక్కువ నిధులు తీసుకొచ్చినాం, అభివృద్ధి చేస్తున్నాం. సగర్వంగా ఉన్నది. ఇది అహంకారం కాదు, ఉన్న విషయాలు మా మీడియా మిత్రుల ద్వారా తెలవాల్సిన అవసరం ఉంది. అభివృద్ధి ఒక్కటే పరిష్కారం కాదు, మౌలిక వసతులు ఉండాలి. మౌలిక వసతులు అంటే మన మార్కెట్ మనం చేసుకోవాలి. ఒక్క మార్కెట్ పోయి 4 మార్కెట్లు చేసాం. ఇప్పుడు అంగడిగద్దల మార్కెట్ నడిపిస్తున్నాం, ఈడ నడిపిస్తున్నాం, బీడు బజార్ రేపు ఎల్లుండో మొదలు పెడతాం. అట్లనే శ్మశాన వాటికలు మంచిగా చేసుకున్నాం. చాలా చోట్ల ఇప్పుడు తిప్పనపేట రోడ్డు గౌరవ ఎంపీ గారితో కలిసి, ఎందుకంటే బీజేపీ అభిమానులు కూడా ఉంటుంటారు, నా తప్పు లేదు, కేంద్ర ప్రభుత్వం ఉన్నది, అది కేంద్ర ప్రభుత్వ రోడ్డు, మనం ఎంత చేయగలుగుతాం? పోయి అడిగితే ఇప్పుడు 4 లైన్ల రోడ్ అవుతుంది, 16.5 కోట్లు.